అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 20 తారీఖు 2025, ఈరోజు గురువారం. సరుకులైతే నిన్నట్లాగానే 1,25,000 దాకా రావడం జరిగింది. కొద్ది గొప్ప బయట గూడాల్లో దిగుతున్నాయి, కొంత ఏసీలకి వెళ్తున్నాయి. అయినా సరే ఈరోజు మార్కెట్లో రకాల వారీగా పొజిషన్ ఏంటి, సేల్స్ ఏ విధంగా ఉంది, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మిర్చి రకాలు చాలా మిర్చి రకాలు ఉన్నాయండి. రైతు సోదరుల కోసం వివరంగా వివరించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళేటప్పుడు లైక్ చేయటం, షేర్ చేయటం, నలుగురికి సబ్స్క్రైబ్ చేయించండి, చేసుకోండి. మీరు మీకు అప్డేట్ వచ్చినప్పుడు ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా ముందుగా మార్కెట్లో మనం 341 చూద్దాం. 341లో దేశవాళ 341 వస్తుంది, భద్రాచలం వస్తుంది, కొన్ని క్రాసింగ్ రకాలు ఉన్నాయి. అసలు ఒరిజినల్ 341 చూసుకుంటే అటు భద్రాచలం కానీ దేశవాళి కానీ 10,000 కానించి మొదలై భద్రాచలం 13 నుంచి 13,500 దాకా జరిగితే దేశవాళి 14,000 దాకా జరుగుతుందండి. 10,000 కానించి మొదలై మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ అయితే 14,000 దేశవాళి. అదే భద్రాచలం అయితే 13,000 కాంచి 100, 200 అట్లా జరుగుతున్నాయి. తర్వాత కర్నూలు డీడీ మార్కెట్ సేల్స్ పరంగా బాగుందండి. క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధర చూసుకుంటే ఈ 3-4 రోజులు కూడా స్టడీ మార్కెట్టే. డీడీ కూడా ఏదైనా క్వాలిటీ మీద ఆధారపడి 9,000 కానించి మొదలై కర్నూలు డీడీ హైయెస్ట్ మార్కెట్ 13, సూపర్ అయితే 13,200, క్వాలిటీని బట్టి ఇంకొక రూపాయి అట్లా 13,000 కాంచి స్టార్ట్ అయ్యి ఒరిజినల్ డీడీ కనపడతలేదు. ఎందుకంటే 1081 1081 క్రాసింగ్ వస్తుంది. ఒరిజినల్ డీడీ అయితే 10,000 13,000 పైన జరుగుతుందండి వాస్తవంగా. అదే 1081 9,000 కానించి హైయెస్ట్ మార్కెట్ 12,000. ఎందుకంటే లైట్ రంగు పెద్దగా అందరూ లైక్ చేయరు, డీడీ లైక్ చేసినట్టు లైక్ చేయరు. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. ముందుగా 355 బ్యాడిగి మార్కెట్ చూసుకుందామండి. ఇటు 8,000, 8,500, 9,000 కానించి హైయెస్ట్ మార్కెట్ అయితే 12 నుంచి 12,500 అండి 355 బ్యాడిగి. అదే సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే 8,000 కానించి లోయెస్ట్ హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 12,000 దాకా, 11,500, టాప్ రేటు 12,000 అనుకోవాలి. 2043 సేల్స్ పరంగా బాగుందండి. క్వాలిటీ ఉంటే దానికి తగ్గ ధర దానికి 9,000 కానించి 10,000 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12, 12,500 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్ అండి. 6 రూపాయలు 7 రూపాయలు కూడా తగ్గ క్వాలిటీ ఉంటే రేట్ ఇస్తారు.
క్వాలిటీ ఏంటంటే కొద్దిగా సైజు తక్కువైనా రంగు ఉంటే దాన్ని బట్టి 13,500 వరకు అయితే చూశాను నేను 2043. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్ అయితే 10,000 కానించి 12,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు అండి. మీడియం, మీడియం బెస్ట్లు కలిపి 12,000 కానించి 13,000 దాకా బెస్ట్లు జరిగితే 13 నుంచి 13,500 డీలక్స్లు అండి. కామన్గా జరుగుతున్న మార్కెట్. సూపరు బ్రహ్మాండంగా ఉండే తిరుగులేదనుకుంటే 6, 7 వాస్తవంగా ఇది 334 సూపర్ 10. 334 సూపర్ 10 మార్కెట్లో క్వాలిటీ ఉంటే మీడియం క్వాలిటీలు పెద్దగా అడావుడు లేదు కానండి. సూపర్ 10 క్వాలిటీ ఉన్న 34 రంగు ఉన్న మద్రాస్ క్వాలిటీ సూపర్ 10 ఉంటే ధర చూసుకుంటే 9,000 కానించి 10,000 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12,000 నుంచి 12,500 34 జరిగితే సూపర్ 10 మద్రాస్ క్వాలిటీ సేల్స్ పరంగా 13,000 టాప్ అనుకోవాలి. ఎక్కువగా 12 నుంచి 12,500 అండి. బంగారం మార్కెట్ అయితే అటు 8,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 11 నుంచి 11,500 అండి. బాగుంది, సూపర్గా ఉందండి, కండిషన్ ఉంది, ఏసీలో స్టాకిస్టుల కోసం అయితే 12,000. తర్వాత రకాలు షార్క్ అటు 8,500 కానించి 9,000 దాకా మీడియం, 9,500 నుంచి 10,500 దాకా మీడియం బెస్ట్లు, 10,000 నుంచి 11,000 బెస్ట్లు, 11,500 డీలక్స్లు అండి. సన్నకత్తుండి, సన్నకత్తు అంటే తేజ టైప్ ఉంటే 12,000 మార్కెట్ జరుగుద్ది. కానీ బద్ద టైప్ ఉంటే మాత్రం 11 నుంచి 11,500. రోమీ 26 ఇంచుమించుగా పెద్దగా క్వాలిటీ ఉండట్లేదు కాబట్టి క్వాలిటీ ఉంటే 12,000 పైన జరుగుతున్నాయండి రోమీ 26. అది కూడా ఫ్యాంటా కలర్ అంటే గోల్డ్ స్పాట్ కలర్ ఉండాలి, సైజు ఉండాలి. మామూలుగా అయితే నేను చూసిన మార్కెట్ అయితే అటు 8,500 కానించి 9,000 కానించి 12,000 టాప్ అనుకోవాలి. ఇంకా 273 కుబేరా ఈ రకాలకు సంబంధించి అటు 9,000 కానించి 10,000 మీడియం అండి. 10 నుంచి 10,500 మీడియం బెస్ట్లు, 11,000 బెస్ట్లు, 11 నుంచి 11,500 డీలక్స్ రకాలండి 273 కానీ కుబేరా. తర్వాత రకాలు ఆర్మూరు. ఆర్మూరు మార్కెట్ అయితే సరుకులు అయితే ఆర్మూర్లు కూడా మార్కెట్లో బాగానే ఉన్నాయి, కానీ క్వాలిటీలు ఉన్నాయి కొద్దిగా స్టాకిస్టులు అక్కడక్కడ వ్యాపారస్తులు కొన్ని స్టాకులు పెట్టుకునే వాళ్ళు మాత్రం 10,000 నుంచి 10,500 ఉంటున్నారండి. ఎక్స్పోర్ట్ పరంగా చూసుకుంటే 10,100, 10,200, అది కూడా 8,000 కానించి మొదలై.
మిగతా క్లాసిక్ సంఘం, ఈ క్లాసిక్ ఒక రకంగా బాగానే ఉంది కానీ కొద్దిగా 34 టైపు బాగా క్వాలిటీ బాగుంటే కనుక 10,000, 10,500 దాకా జరుగుతుందండి. మామూలుగా కొద్దిగా కలర్ తక్కువగా ఉండింటే కనుక 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. ఈ సంఘం కూడా ఏంటంటే ఇంచుమించుగా కొంచెం సైజు వస్తే 34 టైప్లో ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా క్రాసింగ్ సీడ్ రకాలు. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలు 341, నాందారి నెంబర్ 5 అంటారు. ఇవన్నీ కూడా ఇంచుమించుగా అటు 8,000 కాడి నుంచి మొదలై 10,000, 10,500 దాకా క్వాలిటీ ఉంటే పైన. ఇవండి ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్లో ఈ విధంగా జరిగినాయి. తర్వాత తేజ తాలైతే అటు 6,000 కాడి నుంచి మొదలై 8,000 దాకా జరుగుతున్నాయండి. ఇంకా 8,000 పైన చెప్పుకునే క్వాలిటీ బ్రహ్మాండంగా మంచి డ్రై ఉండి మంచి రంగులు ఉంటే 8,500, 9,000 క్వాలిటీని బట్టి. 334 తాలైతే 3,000 కాడి నుంచి 4,000, 4,500 జరుగుతున్నాయి. ఇంకా డీడీ తాలు, 341 తాలు మార్కెట్లో క్వాలిటీ ఉంటే మంచి కొన్ని, ఎందుకంటే రైతు సోదరులు డీడీ కర్నూలు డీడీ తాలు కొద్దిగా గ్రేడింగ్ విషయంలో మచ్చ టైప్ తీసుకొస్తున్నారు, బాగుంటున్నాయి. 7,000, 7,500 ఆ విధంగా జరుగుతున్నాయి. 341 తాలు కూడా మామూలుగా చూసుకుంటే 4,000 కాడి నుంచి మార్కెట్లో 6,000, 6,500 జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండే తాలైతే ఎరుపు రకాలైతే ఆ విధంగా ఉండే. ఇంకా తర్వాత ఎల్లో మిర్చి మార్కెట్లో క్వాలిటీ ఉంటే 2-3 కంపెనీలు కూడా సేల్స్ పరంగా 17,000 కాడి నుంచి 18,000 దాకా అడుగుతున్నారు, కొంటున్నారు, జరుగుతున్నాయి కూడా. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే గురువారం 20వ తారీఖు ఈ విధంగా జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.